అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్న మరో భారీ కుంభకోణం. ఇవాళ మనం దాని గురించి లోతుగా మాట్లాడుకుందాం. క్రీడా స్ఫూర్తిని నింపాలని గొప్ప లక్ష్యంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇవాళ 119 కోట్ల రూపాయలు అవినీతి మరకలను అంటించుకొని వార్తల్లో నిలుస్తుంది. అదే ఆడుదాం ఆంధ్ర స్కామ్. ఈ వ్యవహారంలో మాజీ మంత్రి rk roja ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. విజిలెన్స్ విచారణ పూర్తి కావడం, పక్కా ఆధారాలతో నివేదిక సిద్ధమవడంతో ఇక తదుపరి చర్యలు ఏంటో, ఈ స్కామ్ మూలాలు ఎక్కడున్నాయి, దీని వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరో, ఈ అంశాలను మనం వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఆడుదాం ఆంధ్ర నేపథ్యాన్ని. అసలు ఉద్దేశం గ్రామ స్థాయి నుంచి యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీయాలని మంచి ఆలోచనే, దాన్ని ఎవరు కాదనరు. కానీ ఆచరణలో ఏం జరిగింది? ఇక్కడే అసలు కథలు మొదలైంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా పాత ప్రభుత్వాల పథకాలపై విచారణ జరపడం దాని గురించి సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఆడుదాం ఆంధ్ర విషయంలో కేవలం రాజకీయ కక్ష సాధింపని కొట్టిపారేయలేని కొన్ని బలమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. మొదటి అంశం కొనుగోలులో గోల్మాల్ జరిగిందని. ఈ కుంభకోణంలో ప్రధానంగా వినిపిస్తున్న మాట నాసిరకం క్రీడా పరికరాలు. మొత్తం 119 కోట్ల బడ్జెట్లో దాదాపు 39 కోట్ల రూపాయలను స్పోర్ట్స్ కిట్ల కోసం ఖర్చు చేశారు. అంటే దాదాపు మూడో వంతు బడ్జెట్. ఆ కిట్లను అందుకున్న క్రీడాకారులు చెప్పిన మాటలు, ఒకసారి వాడితేనే బూట్లు చినిగిపోయాయని, అట్లనే బ్యాట్లు విరిగిపోయాయని, బంతులైతే అసలుకి పగిలిపోయాయని గతంలో వారు వాపోయింది. అది అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. ఇది కేవలం ఆరోపణ కాదు. విజిలెన్స్ అధికారులు క్షేత్రస్థాయిలో సేకరించిన కీలకమైన సాక్ష్యం. నాణ్యత లేని వస్తువులను అధిక ధరలకు కొనుగోలు చేసి మధ్యలో భారీగా కమిషన్ల చేతులు మారాయనేది స్పష్టంగా కనిపిస్తున్న సత్యం. ఇక్కడ మనం ఒక కీలక విషయం గమనిస్తే, క్రీడా పరికరాలు కొనుగోలు చేసే సెంటర్ని క్రీడా శాఖ కాకుండా రోడ్లు భవనాల శాఖ R&B ద్వారా నిర్వహించారు. దీని వెనుక ఉన్న అంతర్యం ఏమిటి? అనుభవం లేని శాఖకు ఈ బాధ్యతలు అప్పగించడం వెనుక ఉన్న ఉద్దేశం చూస్తే నిబంధనలను అనుకూలంగా మార్చుకొని కావలసిన వారికి కాంట్రాక్టులు కట్టబెట్టడానికి అన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఇది మరింత అనుమానాలకు బలం చేకూర్చే అంశం. ఇక రెండో అంశం మాజీ మంత్రి రోజా పాత్ర. నాటి క్రీడా శాఖ మంత్రిగా rk roja ఈ వ్యవహారంలో తన బాధ్యత నుంచి తప్పించుకోలేరు. ఆమె కనుసన్నల్లోనే అంతా జరిగిందని కూటమి ప్రభుత్వం గట్టిగా ఆరోపిస్తుంది. విజిలెన్స్ నివేదిక కూడా ఆమె పాత్రను స్పష్టంగా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అయితే రోజా గారు ఈ ఆరోపణలు పూర్తిగా ఖండిస్తున్నారు. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని, తను ఎలాంటి తప్పు చేయలేదని ఆమె అంటున్నారు. కానీ ఒక మంత్రిగా తన శాఖలో జరిగిన ఇంత పెద్ద అవినీతికి నైతిక బాధ్యత వహించాల్సి ఉంటుంది కదా. నాకు తెలియకుండా జరిగిందంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? అది ఎవరూ లేరు. ఈ స్కామ్లో కేవలం రోజా మాత్రమే కాదు, sports authority of Andhra Pradesh SAAP నాటి చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇతర కీలక వ్యక్తుల ప్రమేయం కూడా ఉన్నట్లు విజిలెన్స్ గుర్తించింది. ఇది ఒక వ్యవస్థీకృతమైన కుంభకోణంలా కనిపిస్తుంది. పైనుంచి కింద స్థాయి వరకు ఒక గొలుసుగట్టు వ్యవస్థలా ఏర్పడి ప్రభుత్వ సొమ్మును పక్కదారి పట్టించారని ప్రధాన ఆరోపణ. ఇక మూడో అంశం విజిలెన్స్ నివేదిక తదుపరి చర్యలు. విజిలెన్స్ అధికారులు దాదాపు 2 నెలల పాటు శ్రమించి పక్కా నివేదికను ఒక సిద్ధం చేశారు. ఇందులో బిల్లులు మరియు నాసిరకం వస్తువుల నమూనాలు, క్రీడాకారులు వాంగ్మూలాలు, అధికారుల పాత్రకు సంబంధించిన కీలక ఆధారాలు ఉన్నట్టు సమాచారం. ఈ నివేదికను 1-2 రోజుల్లో డీజీపీ ద్వారా ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఆ తర్వాత ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అరెస్టుల పర్వం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక చివరిగా చెప్పాలంటే aadudam andhra scam అనేది కేవలం డబ్బు దుర్వినియోగానికి సంబంధించిన విషయం కాదు. యువత ఆశలతో, క్రీడా స్ఫూర్తితో ఆడుకున్న వ్యవహారం. నిజమైన క్రీడాకారులను ప్రోత్సహించిన ప్రభుత్వం వారి పేరుతో అవినీతికి పాల్పడుతున్న ఆరోపణలు ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ కేసును ఎంత బలంగా ముందుకు తీసుకెళ్తుంది? కేవలం రాజకీయ ఆరోపణలకే పరిమితం చేస్తుందా, లేక నిజంగా దోషుల్ని చట్టం ముందు నిలబెట్టి ప్రజాధనాన్ని రికవరీ చేస్తుందా అనేది వేచి చూడాలి. విజిలెన్స్ నివేదిక బయటకు వచ్చిన తర్వాత ఈ కుంభకోణంలో మరిన్ని చీకటి కోణాలు వెలుగులోకి రావడం ఖాయం. వ్యవహారంలో ప్రతి అడుగును గమనిస్తూ వాస్తవాలను మీ ముందు ఉంచుతూనే ఉంటా. 119 కోట్లపై వచ్చిన ఆరోపణలు నిజమని మీరు నమ్మితే దీని వెనుక ఎవరున్నారనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి.